బిగ్ బాస్ హౌస్‌లో ఈరోజు మనం చూసుకున్నట్టయితే నిఖిల్ విషయంలో నాగార్జున చేసిన పనికి అందరూ షాక్ అవుతారనమాట. అయితే నిఖిల్ గత కొన్ని రోజులుగా అంటే నామినేషన్స్ అయినప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. అంటే తనలో ఉన్న బాధ, తన ఫేస్‌లో చాలా నీరసం అవన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇక 2 రోజుల నుంచి గేమ్ ఆడుతున్నప్పటి నుంచి కొంచెం రికవర్ అయ్యాడు కానీ, లేకపోతే నేను బిగ్ బాస్ హౌస్ నుంచే వెళ్ళిపోతాను అంటూ చాలా బాధపడ్డాడు. ఈ క్రమంలో నాగార్జున నిఖిల్‌ని లేపి, "ఏమైంది నిఖిల్? నీకేంటి నీ బాధేంటి? ఓపెన్‌గా చెప్పు నాకు. ఇప్పుడు మనం 13th వీక్‌లోకి అడుగు పెడుతున్నాం. నీ బాధేంటో చెప్పు నాకు నువ్వు" అంటే, "ఏం లేదు సార్, నా మీద చాలా ఇదొచ్చింది. నేను అది తీసుకోలేకపోయాను ఫ్రాంక్లీ" అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఏడ్చేస్తాడు. కళ్ళెంబట గరగరా నీళ్ళొచ్చేస్తాయి. అయితే అప్పుడు నాగార్జున అంటాడు, "నువ్వు కన్ఫెషన్ రూమ్‌కొచ్చి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?" అంటే, "లేదు సార్, నాకేం లేదు. కానీ నేను చాలా లో అయిపోయాను. లో స్పిరిట్స్‌లో ఉన్నాను" అంటే అప్పుడు నాగార్జున ఏమంటాడంటే, "నీకొక విషయం చెప్తాను విను నిఖిల్. నీ మనసుకు నచ్చింది నువ్వు చేసావు. నీ అంతరాత్మకి ఏది తప్పో, ఏది నిజం అది తెలుసు. అయితే నేనేమంటున్నానంటే నువ్వు ఇప్పటిదాకా వచ్చావంటే అది జనాల వల్ల. ఓకే. నువ్వు నీకు నచ్చినట్టుగా నీ ఆటను మెచ్చి జనాలు నీకు ఓటు వేస్తున్నారు కాబట్టి నువ్వు స్ట్రాంగ్‌గా గేమ్ మీద ఫోకస్ చెయ్యి. ఇంక వేరే దేని గురించి ఆలోచించొద్దు, ఎమోషనల్ అవ్వద్దు" అంటూ చెప్పడం జరిగింది. అయితే ఇక దాన్ని నిఖిల్ ఏమన్నాడంటే, "ష్యూర్ సార్, తప్పకుండా ఇక నుంచి గేమ్ ఎలా ఆడుతానో చూడండి" అంటే వెరీ గుడ్ అని చెప్పేసి చెప్తాడనమాట.